Hello everyone, welcome to my channel. ఇప్పటివరకు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం అందరం అనుకుంటుంటాం, ఆ, మనకు ఒక మె- పెద్ద ఎంఎన్సీలో జాబ్ రావాలి, లేదంటే మంచి కార్పొరేట్ కంపెనీలో మంచి జాబ్ రావాలి అని చెప్పి మంచి కంపెనీ మంచి కంపెనీ అంటూ చాలా ఆఫర్స్ మిస్ చేసుకుంటుంటాం. యాక్చువల్గా మంచి కంపెనీ అంటే నా దృ- నా దృష్టిలో ఏంటంటే, మంచి కంపెనీ అంటే ఓ అద్దాల మేడలు ఉండి ఓ టెన్త్ ఫ్లోర్స్లో ఉండాలి, పాష్ లైఫ్ ఉండాలి అని కాదండి. దానివల్ల మనకు వచ్చేది ఏమి ఉండదు. సో మీకు ఎక్కడైతే శాలరీ మంచిగా ఉండి, మీకు మేన మంచి మేనేజర్ దొరికి, మంచి ప్రాజెక్ట్ ఉండి, మంచి టీం ఉంటుందో అక్కడే మీకు మంచి కంపెనీ అని మీనింగ్. అంతేగాని మీరు ఎక్కడో పెద్ద కంపెనీలో వర్క్ చేయాలి, ఎంఎన్సీలో వర్క్ చేయాలి, సరే అందరికీ ఉంటుంది పెద్ద కంపెనీలో వర్క్ చేయాలని. బట్ మంచి కంపెనీ, ఇప్పుడు మీరు పెద్ద కంపెనీలో జాయిన్ అయిన తర్వాత కూడా అందులో మీ మేనేజర్ సాడిస్ట్ అయ్యి, లేకపోతే మీ టీం మేనేజర్ మీ టీం వాళ్ళు ఎవరు మీకు సపోర్టివ్గా లేకున్నా, సో మీరు ఒంటరిగా ఫీల్ అయ్యారనే టీంలో మీకు ఫీలింగ్ వచ్చిందంటే మీకు పీస్ ఉంటుంది లైఫ్లో, work life work life balance అసలు ఉండదు. సో వాటికంటే మీరు మీకు ఎక్కడ మిడ్ లెవెల్ కంపెనీ అయినా కానీ, స్టార్టప్ అయినా కానీ, మీకు సరిపడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన శాలరీ వస్తూ, అక్కడ మీకు మేనేజర్ కానీ లేకపోతే మీరు మీ టీం కానీ అంత హెల్ప్ఫుల్గా ఉండి, సో అందరు కలిసిపోయేటట్టుంటే మాత్రం అది ఖచ్చితంగా మంచి కంపెనీ అండి. సో మీరు పెద్ద ఎంఎన్సీ అని చెప్పేసి, ఏదో కార్పొరేట్ అని చెప్పేసి ఆ గోల్ పెట్టుకొని మంచి మంచి ఆఫర్స్ వస్తే మాత్రం వదులుకోకండి. సో మీకు మంచి శాలరీ వచ్చి మంచి ప్రాజెక్ట్ అని తెలిసిందంటే, మంచి టీం అని తెలిసిందంటే మాత్రం ఖచ్చితంగా అందులోనే ఉండండి. అందులోనే ఉండి ప్రమోషన్స్ లేకపోతే ఆ, ఇంకా శాలరీ పెరగడానికి స్కిల్స్ అప్డేట్ చేసుకుంటుంటే మీకు మంచి లైఫ్ గ్రోత్ ఉంటుంది. సరే, మనకు కూడా తెలియదు, ఏమైనా ఆఫీస్లో పోయిన తర్వాత మనకు అప్పుడు తెలుస్తుంది ఏంటి మేనేజర్ ఎలా ఉంటాడు, లేకపోతే మా టీం ఎలాంటిది, ప్రాజెక్ట్ ఎలాంటిది అని మనం కూడా తెలియదు. అందులో పోయిన తర్వాత మనకు తెలుస్తుంది. బట్ పోయిన తర్వాత మీకు ప్రొబేషన్ పీరియడ్ అని ఉంటుంది కదా, ఆ ప్రొబేషన్ పీరియడ్లో మీకు తెలిసిపోతుంది. సో ఏంటిది అని చెప్పేసి, ఇక్కడ ఎంత ఎలా ఉంది ఎన్విరాన్మెంట్, మేనేజర్ మేనేజర్ని మనం ఏమన్నా చూడొచ్చండి, ఓ పది రోజులు తెలిసిపోతుంది ఎవరు ఎలాంటి వాళ్ళు, టీం ఎలాంటి వాళ్ళు, మేనేజర్ ఎలా కలిసిపోతున్నారా లేదా మనకు తెలిసిపోతుంది అంతా. సో మీరు ప్రొబేషన్ పీరియడ్ ఉన్నప్పుడు ఇవన్నీ గమనించి మీకు కరెక్ట్గా నిర్ణయం తీసుకొని అక్కడి నుంచి వేరే కంపెనీ షిఫ్ట్ అవ్వాలా, లేదంటే మీకు మల్టిపుల్ ఆఫర్స్ ఆ పైప్ లైన్లు ఉన్నాయంటే మాత్రం ఖచ్చితంగా మీరు కరెక్ట్ వన్ మీకు తగ్గట్టుగా నేను చెప్పినట్టుగా మీ టీం మంచిగా ఉండాలి, లేదా మీ మేనేజర్ మంచిగా ఉండాలి, మీకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉండాలి, ప్లస్ శాలరీ. ఈ నాలుగు యాక్సెప్ట్స్ ఈ నాలుగు క్రైటీరియాస్ మీకు మంచిగా మీట్ అయితే మాత్రం అది మంచి కంపెనీ. సో అంతేగాని మీకు హైట్లో బిల్డింగ్స్లో మొత్తం పెద్దగా ఉండి, మొత్తం పాష్ లైఫ్ ఉండి, ఆ, అద్దాల మేడల్లో ఉంటే మాత్రము ఎలాంటి యూజ్ ఉండదండి కెరీర్కి. సో అది దృష్టిలో పెట్టుకొని మంచి మంచి ఆఫర్స్ని మిస్ చేసుకోకండి. చిన్న కంపెనీ అయినా కానీ మీ స్కిల్కు, మీ కెరీర్ గ్రోత్కు హైట్స్ వెళ్ళాలని మీకు ఉంటే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయండి, జాయిన్ అవ్వండి. All the best, thank you. So ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. Yeah, please subscribe my channel. Bye.